అందరికీ నమస్తే అండి. ఇది వచ్చేసి బకరం అనమాట. నేను ఫస్ట్ క్వాలిటీ బకరం తీసుకున్నాను. ఈ బకరం గురించి నన్ను కామెంట్లో కూడా అడుగుతున్నారు. నేనైతే ఈ బకరం వచ్చేసి దీని గురించి చెప్పానండి. ఇది ఏంటంటే జెంట్స్ కాలర్ షర్ట్లో వేసే బకరం అనమాట. మనకి OHP sheet అనేది అందరికీ అందుబాటులో ఉండదు కాబట్టి ఇలాంటి బకరాన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంతే కాదండి, బకరము ఒకవేళ మనకి మన దగ్గర బకరం అనేది చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటుంది. మనకి మీటర్ వచ్చేసి మీరు ఎక్కడైనా కానివ్వండి, కుందన్స్ కానివ్వండి, లేదు అంటే మనకి మెటీరియల్ షాపులలో కానివ్వండి, ఇది వచ్చేసి లేదు అంటే జెంట్స్కి సంబంధించిన మెటీరియల్స్ మనకి దొరుకుతాయి కదా, వాళ్ళ దగ్గర కూడా ఉంటుంది ఈ బకరం అనేది. బకరంలో మనకి 3-4 వేరియేషన్స్ అయితే ఉంటాయండి. నేనైతే నా దగ్గర 2 వేరియేషన్స్ ఉన్నాయి. ఇదేం ఫస్ట్ క్వాలిటీ అనమాట. ఇది మీటర్ వచ్చేసి మనకి 80 నుంచి 100 రూపీస్ లోపే ఉంటుందండి. మనకి 100 రూపీస్ కూడా కాదనమాట, బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉంటుంది. ఇంకొకటి ఏంటి అంటే నేను ఈ బకరం మీద ఏంటి ఇలా అని మీరు అనుకోవచ్చు. మన దగ్గర ఉండే డిఫరెంట్ డిఫరెంట్ కుందన్స్ ఉంటాయి కదా, అవి గ్లాసీ ఉంటాయి, మ్యాట్ ఉంటాయి, సెరామిక్ ఉంటాయి. ఇలా డిఫరెంట్గా మనము designs bangles మీద కానివ్వండి, లేదు అంటే హెయిర్ క్లిప్స్ మీద కానివ్వండి, శారీ పిన్స్ మీద కానివ్వండి, ఇలా మనము డిఫరెంట్గా వాటి మీద డిజైన్లు తయారు చేసుకోవాలి అనుకునేటప్పుడు ఒకసారి మీరు ఈ బకరం మీద ఇలా మనము అన్ని కూడా మనం అంటించేసుకొని పెట్టుకోవడం వల్ల మనం ఏ బ్యాంగిల్కి ఏ శారీకి ఏ మ్యాచింగ్ కావాలనేది మనం తీసుకొని ఇలా ఫ్లవర్ ప్యాటర్న్స్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇలా నేనైతే లోటస్ డిజైన్ అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి లోటస్ డిజైన్కి నేను I shape pink and bottle green, మనకి కింద వచ్చేసరికేనేమో రౌండ్ అండ్ స్క్వేర్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకొక ఫ్లవర్ వచ్చేసి ఇలా పెట్టుకున్నాను, డ్రాప్ షేప్ మెరూన్ కలర్ అయితే మనకి. ఇవి వచ్చేసి మ్యాట్ అండి. ఇది వచ్చేసేమో మన గ్లాసీ కుందన్స్ అనమాట. గ్లాసీ అనేది మనకి ఎప్పుడైనా షైనింగ్ ఉంటుందండి. గ్లాసీ అనేది షైనింగ్ ఉంటుంది. మ్యాట్ అనేది వచ్చేసి మనకి షైనింగ్ ఉండదు అనమాట. షైనింగ్ ఉండదు, లైట్ వెయిట్ ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా తీసుకోండి, మనం ఇలా డిఫరెంట్ గా ఫ్లవర్స్ అనేవి ఒక చార్ట్ లాగా OHP sheet అంటే ఇలా ఉంటుంది. ఇందులో మందపాటి OHP షీట్లు కూడా ఉంటాయండి. మనకు కొంచెం అది వైట్ లాగే అనిపిస్తుంది. ఇంకోటి ఇలా ఇంకో OHP అనేది ఇట్లా ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది అనమాట. మనకి చాలా ఇది స్ట్రాంగ్ గా ఉంటుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా పేపర్ మీద చేయటం కుదరదండి, ఇది ఇలా స్టిక్ అయ్యేటట్లు చేయాలన్నమాట. అందుకోసమనే నేను ఇది చూపిస్తున్నాను. నేను ఏంటంటే ఎప్పుడైనా ఏదైనా ఒక డిజైన్ తయారు చేయాలి అనుకున్నప్పుడు ఫస్ట్ నేను ఈ బకరం మీద ఇలా అంటించుకుంటాను అనమాట. ఇక్కడ ఉన్న designs అన్ని కూడా నేను ఇప్పటివరకు నా ఛానల్లో తయారు చేసిన bangles designs అనమాట. bangles కానివ్వండి, లేదు అంటే శారీ పిన్స్ కానివ్వండి, హెయిర్ క్లిప్స్ కానివ్వండి, వాటన్నిటి మీద నేను తయారు చేసిన designs అనమాట. మనం డిఫరెంట్ డిఫరెంట్ గా తయారు చేయొచ్చండి. మీ స్టడ్స్ లాగా కూడా చేసుకోవచ్చు. స్టడ్ లాగా పెట్టుకోవాలి అనుకుంటారు కదా, కొంచెం పెద్దగా పెట్టుకుంటే పెద్ద సైజు, చాలా చిన్నగా పెట్టుకునే వాళ్ళకి చిన్న సైజులు అనమాట. ఇవి చాలా బాగుంటాయి, మనకి లైట్ వెయిట్ గా ఉంటాయి, త్వరగా అయిపోతాయి అనమాట. ఇలా తయారు చేసుకొని మనం వాటిని కట్ చేసుకోవడమేనమాట. అందుకోసం నేను ఇది కట్ చేయకుండా నేను ఒక బకరాన్ని తీసుకొని దాని మీద అయితే ఇలా నేను అంటించేసుకొని ఉంచుకున్నాను. ఎప్పటికీ ఈ designs అయితే ఇలాగే ఉండిపోతాయండి. నేను ఇది ఎందుకు చూపిస్తున్నాను అంటే కొత్తగా ట్రై చేసే వాళ్ళు ఇక్కడ ఉండే ఫ్లవర్ ప్యాటర్న్స్, ఇక్కడ ఉండే కుందన్స్, మీ దగ్గర ఉన్న కుందన్స్ తీసుకొని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్ ప్యాటర్న్స్ మీరు తయారు చేసుకుంటారని చెప్పేసి నేనైతే ఒకసారి మీరు ఇది పిక్ తీసుకోండి. పిక్ తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్లు చేయండి. మీరు పిక్ తీసుకొని మీ bangles మీద, మీ శారీ పిన్స్ మీద అయితే మీరు ట్రై చేయండి. థ్రెడ్ ర్యాపింగ్ అనేది నేను bangles కి చూపిస్తున్నాను అండ్ మనకి వచ్చేసి శారీ పిన్స్ కి చూపిస్తున్నాను. డబల్ లేయర్ bangles అంటే ఇలా ఇలా ట్రై చేయాలనుకునే వాళ్ళకు కూడా నేను అదే చెప్తున్నాను. ఇది ఎలా థ్రెడ్ 2 bangles ఎలా జాయిన్ చేసుకోవాలి, ఇలా మధ్యలో ఎలా వేసుకోవాలి థ్రెడ్ అనేది కూడా నేను ఈ వీడియోలోనైతే ఫుల్ వీడియో చేశానండి. బ్యాంగిల్ ఇది అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా అనే కాదండి, నేను కాసులతోటి కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ bangles అయితే తయారు చేసి చూపిస్తున్నాను. నేను ప్రతి ఒక్క వీడియో చేసి మీకు చూపిస్తున్నానండి. చేయడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. నేను ఏదైనా మీకు వీడియోలో ఒక బ్యాంగిల్ మాత్రమే చూపిస్తాను, ఒక ఈ డిజైన్ వరకే చూపిస్తాను. ఇదంతా చేయడానికి ఇంకో బ్యాంగిల్ కూడా తయారు చేయడానికి మేబీ మనకి దీని మీదే కూర్చుంటే 4 అవర్స్ పడుతుందండి. ఈ థ్రెడ్ ర్యాపింగ్ దగ్గర నుంచి ఈ వర్క్ మనం చేయడానికి 4 అవర్స్ నుంచి 5 అవర్స్ ఈజీగా పడుతుంది అనమాట. అది కూడా ఫాస్ట్గా చేసి నీట్గా చేయాలి కాబట్టి నేను చెప్తున్నానండి. అదే ఫాస్ట్గా చేసే వాళ్ళైతే 3 అవర్స్లో చేస్తారు. అలా అని అందరూ కూడా ఒక్క రోజులోనే చేయాలంటే కుదరదు, మనకున్న కొంచెం వ్యవధిలోనే చేయొచ్చండి. అలా మనం bangles మీద తయారు చేసుకునే designs అయితే ఇలా ఒక షీట్ మీద అయితే మీరు తయారు చేసుకొని పెట్టుకొని డిఫరెంట్ డిఫరెంట్ designs అయితే తయారు చేసుకుంటారని చెప్పేసి నేను ఇలా పెట్టాను అనమాట. ఇంకొక డిజైన్ చూపిస్తానండి మీకు. ఇప్పటివరకు అంటే నేను ఇవి నేను చేసుకుంటూ నేను పెట్టుకున్నవి. ఇప్పుడు నేను ఏదైనా ఒక దాని మీద తయారు చేయాలి అంటే నేను ఫస్ట్ ఏం చేస్తానంటే మనకి B7000 కానీ 6000 కానీ గ్లూ తీసుకోవాలి. ఇది B6000 glue అండి. B6000 glue తీసుకున్నా పర్వాలేదు, మీరు లేదు అంటే గనక మీకు వచ్చేసి ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకున్నా పర్వాలేదు, ఏ గ్లూ అయినా తీసుకోండి, నో ప్రాబ్లం. ఇప్పుడైతే నేను వచ్చేసి ఇక్కడ నేను తయారు చేసుకోబోయే డిజైన్ అయితే ఇక్కడ తయారు చేసి చూపిద్దామని చెప్పేసి 3D design లోనైతే నేను చేస్తున్నానండి. అదే మీకు ఒక బ్యాంగిల్ మీద నేను తయారు చేసే డిజైన్. అంతే నేను బుట్టలు మనకి ప్లాస్టిక్ బుట్టలకి థ్రెడ్ కి కూడా పైన స్టడ్ లాగా తయారు చేస్తున్నాను అనమాట. ఆ డిజైన్ నేను ఎలా తయారు చేసుకుంటాను అనేది ఇప్పుడు ఈ షీట్ మీదే నేను మీకు ఒకసారి తయారు చేసి చూపిస్తాను. నేను OHP sheet మీద నేను ఏదైనా తయారు చేయాలి అంటే నేను ఫస్ట్ దీని మీద డ్రా చేసుకుంటానండి. పేపర్స్ మీద వాటి మీద చేయడం కుదరదు కాబట్టి ఇప్పుడు మనము ఏదైతే డిజైన్ తయారు చేసుకోవాలనుకుంటామో దానికి కుందన్స్ ఏమేమి కావాలో అవి తీసుకొని పెట్టుకొని ఫస్ట్ అయితే మనము ఇలా నేను కొంచెము స్టడ్ మోడల్లో తయారు చేస్తున్నాను. పెద్ద ఇయర్ రింగ్సే స్టడ్సే తయారు చేస్తున్నాను. ఇలా అయితే మనము పెట్టుకోవచ్చు, పిల్లలు కూడా ఎక్కువగా పెట్టుకోవడానికి ఇష్టపడతారు కదా, అందుకనే నేను ఈ డిజైన్ మీకు అసలు ఇవి మనం bangles మీద కూడా చేసుకోవచ్చు అండి. డిఫరెంట్ డిఫరెంట్ గా మనము ఎలా కావాలంటే అలా తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి నేను I shape ceramic gold అయితే తీసుకుంటున్నాను. మనకి ఇది సైజ్ వచ్చేసి 8K size. అంతే నేను డ్రాప్ లో పింక్ తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి గ్లాసీ తీసుకుంటున్నాను. అంతే మధ్యలో పెట్టుకోవడానికి క్లిప్ స్టోన్ తీసుకుంటున్నాను. మనకి రెయిన్బో కలర్స్ క్లిప్ స్టోన్ అయితే ఒకటి తీసుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి మనము గ్లూ రౌండ్ గా అప్లై చేసుకోవాలి. తర్వాత మనకి సెరామిక్ I shape అయితే ఇలా 1 by 1 అయితే పెట్టేసుకోవాలి. మీరు పెద్ద స్టడ్ చేసుకోవాలంటే ఎక్కువ లీఫ్ ప్యాటర్న్స్ పెట్టుకోవాలి, ఇది I shape పెట్టుకోవాలి. చాలా బాగుంటుందండి, ఎవరైనా తయారు చేసుకోవచ్చు. నేను ఫస్ట్ ఏదైనా ఒక డిజైన్ తయారు చేయాలి అనుకుంటే ఆ డిజైన్ వచ్చేసి మనము పేపర్ మీద వాటి మీద దీన్ని డ్రా చేయడం అయితే కుదరదు అనమాట. తర్వాత వచ్చేసి మనకి drop shape pink colour glossy తీసుకుంటున్నాను. ఇలా నేను 5 పెటల్స్ లాగా వచ్చేలాగా చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి డ్రెస్ మ్యాచింగ్స్కి అయితే సూపర్ గా ఉంటుంది అనమాట. నేను ఏ డిజైన్ తయారు చేయాలన్నా ఫస్ట్ నేను ఇలానైతే నేను ప్రతిసారి వీడియోలో చూపిద్దామని అనుకుంటాను, మీకు లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి నేను ప్రతిసారి కూడా మీకు చూపించట్లేదండి. కాకపోతే మీరు నా వీడియోస్ చూసి నేర్చుకునే వాళ్ళు ఇది కూడా మీకు యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఈ రోజు అయితే నేను అసలు ఎలా తయారు చేసుకుంటాను ఏంటి అనేది మీకు వీడియోలో చూపిద్దామని చెప్పేసి ఇలా నేను చేయటం అయితే చేసి చూపిస్తున్నాను. అంతే మనకి మీకు దగ్గర నుంచి చూపిస్తే అర్థమవుతుంది. నేను ఇక్కడ ఉన్న designs ఇప్పుడు ఎలా నేను చేసి పెట్టుకున్నాను అలా దీన్ని కూడా అంటించేసి ఇంక ఇలాగే ఉంచి నేను వేరే దాని మీద మనము వచ్చేసి OHP మీదైనా తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా బకరం మీద కూడా చేసుకోవచ్చు అండి. బకరం అస్సలు మనకి తడిచినా కూడా పాడవదనమాట. ఇప్పుడు మనము నెక్స్ట్ వచ్చేసి గ్లూ పెట్టేసుకోవాలి. మరి కాస్త ఎక్కువగానే పెట్టేసుకోవాలి. మీ దగ్గర క్లిప్ స్టోన్ లేకపోతే, మీకు మీ దగ్గర మల్టీ కలర్ క్లిప్ స్టోన్ లేకపోతే మీరు ఏ కుందను అయినా రౌండ్ది ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. ఏది పెట్టుకున్నా పర్వాలేదు. లేదు అంటే జర్కన్ అయినా పెట్టుకోవచ్చు అండి. జర్కన్స్ అయితే అందరికీ అందుబాటులోనే ఉంటుంది మన దగ్గర. జర్కన్ అయినా పెట్టేసుకోవచ్చు. ఇలా చాలా బాగుంటుంది. ఒక స్టడ్ లాగా మంచిగా పెద్దగా పెట్టుకునే వాళ్ళు. ఇప్పుడు వరకు నేను చేసిన దాంట్లో ఇది కాస్త పెద్ద డిజైన్ అనమాట. చూడండి, ఇప్పటి వరకు నేను ఇలా ఇన్ని ఫ్లవర్ ప్యాటర్న్స్ తయారు చేశాను అనమాట. కానీ ఇంత పెద్దది నేను ఎప్పుడు చేయలేదు. కానీ ఇప్పుడు మీకు వీడియోలో ఒకసారి మన ఛానల్లో వీడియోలో స్టడ్లో మీకు రకాలు చూపిద్దామని చెప్పేసి ఇలా కూడా నేను తయారు చేశాను అనమాట. చాలా బాగుందండి. దీన్ని ఇంకా మనం ఏమీ లేదు, కట్ చేసి వెనకాల సీల ప్యాటర్న్ మనకి పుషెస్ అవి పెట్టేసుకుంటే మనకైతే ఒక మంచి స్టడ్ అయితే తయారైపోతుంది అనమాట. చూడండి, ఇలా ఇది కంప్లీట్గా ఆరిపోవాలి మనకి, ఇది పూర్తిగా ఆరిపోవాలన్నమాట. చూసారు కదండి, మనము ఇలా ఒక రెండు తయారు చేసుకొని డిజైన్ తయారు చేసేసుకోవడమేనమాట, స్టడ్లు తయారు చేసుకోవడమే. అందుకనే మీరు కూడా ఇప్పుడు నాలాగనే ఇలా ఒక చార్ట్ అంటే ఇలా ఒక బకరం మీద మీరు ఇలా అన్ని అంటించేసుకోండి. మీకు ఎప్పుడైనా ఈ designs కావాలి అంటే వెంటనే వీటిని చూడంగానే మనకి ఇలా bangles చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. నేను ఇక్కడున్న bangles కూడా అన్ని రకాలు చేశానండి. ఈ bangles చేసి చూపించాను, ఇవి చేశాను, లోటస్ bangles చేశాను, అన్ని చేశాను, ఇవి కూడా చేశాను. ఇదైతే క్లిప్ మీద చేశాను అనమాట. కొన్ని అయితే క్లిప్స్ మీద కూడా చేశాను. ఇవి bangles మీద మీకు కాసులు bangles అలా దాని మీద చేశాను. ఇది వచ్చేసి వైలెట్ కలర్ bangles చేశాను, దాని మీద చేశాను. ఇది వచ్చేసి శారీ పిన్ మీద చేశాను అనమాట. ఇది శారీ పిన్ మీద చేశాను. ఇది శారీ పిన్ అండ్ bangles మీద తయారు చేశానండి. నా వీడియోస్ చూసే వాళ్ళకి మీకు అర్థమవుతుందండి ఒకసారి నా వీడియోస్ చెక్ చేస్తే. ఇవి కూడా నేను స్టడ్స్ చేశాను అండ్ మనకి బుట్టలు దిద్దులకి చేశాను, bangles కి చేశాను. ఇలా అన్ని designs కూడా నేను ఇక్కడ చేసినవేనండి, కొత్తవేమి కాదనమాట. నేను ఏదైనా ఒక డిజైన్ చేయాలి అనుకుంటే ముందు మనము అన్ని కూడా నాకు కావాల్సిన కుందన్స్ అవన్నీ కూడా ఇలానే పక్కన పెట్టేసుకొని ఇలా నేను బకరం మీద అయితే ఈ designs అనేవి నేను ఒకసారి తయారు చేస్తాను అనమాట. 3D designs అయితేనేమో ఇలా వస్తుందండి. మనకి 3D కాదు అంటే గనక ఇలా ఫ్లాట్ గా వస్తుంది అనమాట. 3D అనేది మనకి ఇట్లా ఎంబోజ్ అవుతుంది, ఫ్లాట్ అయితే ఇలా ఉంటుంది, 3D అయితే ఇలా ఉంటుంది అనమాట. నేను ఇలాంటివి కూడా bangles చేశానండి. మనకి నా ఛానల్ ఒకసారి మీరు చెక్ చేస్తే మీకు డిఫరెంట్ డిఫరెంట్ designs మీకు అర్థమవుతాయి. అయితే శారీ పిన్ మీద చేశాను అనమాట. ఇలా నేను అన్ని తయారు చేశాను. ఇప్పుడు ఇది స్టడ్ లాగా చేద్దామని చెప్పేసి ఇది కూడా తయారు చేశాను. నెక్స్ట్ వచ్చేసి దీన్ని ఎలా నేను దిద్దులుగా చేసుకోవాలనేది కూడా ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. designs ఎలా తయారు చేసుకోవాలి అనే ఒక దానికోసము నేను ఇలానైతే చూపించాను అనమాట.